పోలీస్ స్టేషన్ కు దివ్య మాధురి సోషల్ మీడియాలో తనపై వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పై అసభ్యకర పోస్టులు కామెంట్లు పెడుతున్నారని ఆరోపించారు ఈ మేరకు దీనికి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ టెక్కలి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు మాధవకి మద్దతుగా వైసీపీ నేతలు కార్యకర్తలు పోలీస్ స్టేషన్ కు వచ్చారు మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన చాలా కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను మాధురి అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీ ఎంపీటీసీలు ప్రెసిడెంట్లు మండలి టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద తప్పకుండా సిబిఆర్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం దానికి సంబంధించి సార్ గతంలో ఇచ్చాను కంప్లైంట్ సారు కంప్లైంట్ చేసి స్టేషన్ వచ్చి ఆల్మోస్ట్ తీసుకోవాలి మా శ్రీశ్వ గారు జనసేన నుంచి చాలా థ్రెట్ గానీ చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ గానీ ఎఫ్ఐఆర్ గానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసి వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారు మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ

معاملہ <سؤال> کٹے پٹے سارے مگر افی اپ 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 سر